Praise the Lord. మీ అందరికీ శుభాలు, వందనాలు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట. దేవుని బిడ్డలారా, మీ అందరూ క్షేమంగా ఉన్నారని తలంచుచు నేను ప్రభువుని స్తుతిస్తున్నాను. రండి, నేటికాల వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 2వ వచనం, పైనున్న వాటి మీదనే గాని భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టకుడి. దేవుని బిడ్డలారా, పైనున్న వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టకుడి అని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. ఈ రోజున నీ మనసు వేటి మీద? సిరి సంపదల మీద, భోగ భాగ్యాల మీద, స్థితి స్థాయి మీద చాలామంది మనసులు నిలిచిపోయినాయి. ఆ మనసులో నిలిచిపోయిన పరిస్థితులను బట్టి కలవరపడుతూ వాటిని స్వతంత్రించుకొనలేక, సాధించలేక తమ జీవితాలు ముగిస్తున్న వారు ఎంతోమంది ఉన్నారు. సంతృప్తి లేదు, నెమ్మది లేదు, సంతోషం ఏమాత్రమునూ లేదు. కానీ వాక్యం ఇలా చెప్తుంది, భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టకండి, అవి ఒక రోజున లయమైపోయేవే, అవి ఒక రోజున మనల్ని విడిచి వెళ్ళిపోయేవే. ఎంత సంపాదించినా వాటన్నిటినీ భూమి మీద విడిచి వెళ్ళిపోవాలి. కనుక వాక్యం చెప్తా ఉంది, పైనున్న వాటి మీద నీ మనసు ఎక్కడ నిలిచి ఉండాలి అంటే పైనున్న వాటి మీద. ఏమున్నది పైన? కీర్తన గ్రంథము 73వ అధ్యాయము 25వ వచనం. కీర్తనాకారుడు ఇలా అంటున్నాడు, ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు? నీవు నాకుండగా లోకంలోనిది ఏదియు నాకు అక్కరలేదు. దేవుని బిడ్డలారా, కీర్తనాకారుడు అంటున్న మాట, ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారయ్యా? నీవు నాకుండగా లోకంలో ఏది నాకు అక్కరలేదు. అంటే ఆకాశము పైన నీవు నాకుండగా భూ సంబంధమైనవేవి కూడా నాకు అక్కరలేదు. అంతే కదా. మన దేవుడు మనకున్నాడండి, ఆకాశమందు ఉన్నాడు ఆయన. ఆయనది ఒక రాజ్యం ఉంది. ఆ రాజ్యానికి మనం వారసులం అవుతాం, ఆ రాజ్యానికి మనం చేర్చబడతాం, ఆ రాజ్యంలో నిలిచి ఉండే కృప. అందుకని పైనున్న వాటి మీద మీ మనస్సు పెట్టండి. దేవుని రాజ్యం గురించి మీ మనస్సు పెట్టండి. దేవుని యొక్క ఆ పరలోక పట్టణాన్ని గురించి మీ మనసు నిలపండి. దాని కొరకు ప్రయాసపడండి. ఒకడు తన సర్వలోకాన్ని సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకున్నదాన్ని బట్టి వానికి ఏమి లాభం? మన్నే కదా దేవుని బిడ్డలారా. కాబట్టి సర్వలోకాన్ని నువ్వు ఎన్ని సంపాదించుకున్నా, నువ్వు ప్రపంచంలో ఏ మూలకు తిరిగి ఎక్కడ ఏది సంపాదించుకున్నా మన ప్రాణాలు నీటి మీద బుడగ వంటివి. పైన ఆకాశమందు ఆసీనుడై ఉన్న దేవుని మీద మీ మనసు పెట్టుకోండి. ఆయన మీద మీరు దృష్టి ఉంచండి. ఆయన యందు మీ మనస్సు నిలపండి. ఆయన ద్వారా పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకొనగలం. భూమి మీదను పరలోక రాజ్యములోను దీవింపగలిగిన కృప ఆయనకు సామర్థ్యత, శక్తి కలిగిన వాడాయన. భూ సంబంధమైన వాటి మీద ఎంత సంపాదించినా, ఎంత కూడగట్టుకున్నా, ఎన్ని దాచుకున్నా అవన్నీ లయమైపోయేవి. అవన్నీ ఒక రోజున మనం విడిచి వెళ్ళిపోయేవి.
కాబట్టి పైనున్న వాటి మీద మనసు పెట్టాలని ప్రభు నామం పేరిట నేను మిమ్మల్ని హెచ్చరిస్తూ ఉన్నాను. పైనున్న వాటి మీద మీ మనసు పెట్టండి, భూ సంబంధమైన వాటి మీద వద్దు. మీ మనసు మార్చుకోండి. అక్కడ ఇక్కడ నిష్ప్రయోజనంగా మీ మనసు నిలపొద్దు. దేవుని రాజ్యాన్ని గూర్చి, దేవుని యొక్క ఉన్నతమైన కృపను గూర్చి చింతన కలిగిన వారై దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలని తెలియపరుస్తూ, ఆకాశమందు ఆసీనుడై ఉన్న దేవుని యందు నిరీక్షణ గలవారై ధైర్యంగా బ్రతకాలని తెలియపరుస్తూ నా మాటలు ముగిస్తున్నాను. ప్రభు ఈ మాటలు వినికిడిలో దీవించునుగాక. తలలు వంచి కండ్లు మూసుకునండి. ప్రార్థన. కృపగలిగిన మా తండ్రి, దయగలిగిన ప్రభు, భూ సంబంధమైన వాటి మీద మనసు ఉంచక పైనున్న వాటి మీదే మనసు ఉంచమని. అవును ప్రభా, ఆకాశమందు ఉన్నవాడవు నీవే, మా పైగా ఉన్నవాడవు నీవే నాయన. నీ రాజ్యములో చేర్చబడగలిగిన కృప మాకు దయచేయండి. ఆ రాజ్యమును గూర్చియు ఆ పట్టణాన్ని గూర్చియు చింతన కలిగిన వారమై, ఆలోచన కలిగిన వారమై ప్రభా, దాన్ని స్వతంత్రించుకున్నట్టుకు నాయన కావలసిన శక్తిని, సామర్థ్యాన్ని, బలమును మాకు దయచేయండి. ఆ పరలోక పట్టణము పైన అందరు నివసించే నీపైన మనస్సు నిలపగలిగిన కృప మాకు దయచేయండి. భూమి మీద ఉన్న వేటిని కూడా మేము చూడక నీ వైపు చూడగలిగే నేత్రాలను నీ బిడ్డలమైన మాకు దయచేయమని, అయా బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించి కృపచేత బలపరచమని, వారి పనుల్లోనూ ప్రయాణాల్లోనూ ప్రయత్నాల్లోనూ సఫలపరచమని యేసు క్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాము మా తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రభు చిత్తమైతే మరలా కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.